లాంగ్ ఫ్రాక్కి బాడీ వచ్చేసి మీకు చోలి చూపించిన కదా, అదే సేమ్. ఏమంటే ఇప్పుడు సైడ్ సైడ్ అని చూపించిన, అది లేకుండా సైడ్స్ లేకుండా ఓకే కవర్ చేసేయాలి రౌండ్గా. డోరీస్ పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము బాడీ ఆల్రెడీ మీకు వచ్చు, దీని బాడీ వచ్చి మీకు హ్యాండ్స్ అది మీ ఇష్టము, ఎట్లా పెట్టుకుంటారు, ఫుల్ ఇడి పెట్టుకుంటారు, ఎట్లా పెట్టుకుంటారు అనేది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అంటే ఇప్పుడు క్రాస్ ఇట్లా వేసుకోవాలి, క్రాస్ కటింగ్లో వస్తుంది. ఇది చిన్న పన్నా కాబట్టి జాయింట్ పడుతుంది. ఇట్లా వేసుకోవాలి క్రాస్. ఇట్లా వేసుకున్న తర్వాత 31 టేప్ ఉందా, 31 అనుకున్నాం కదా మనము. నా పిల్ల నడుము ఎంత, 9.5 చెప్పిన, 9.5 చెప్పిన ఆ రోజు నడుము సైజు అంతేలే.
36. 36 వచ్చిందే మేడం. 4 by 4.
36 వచ్చింది. నాలుగో భాగం అంటే 9.5 వస్తుంది. ఇంకా ఖర్చులకు కలిపే చెప్పిన 9.5 ఇక్కడికి వచ్చింది. చాక్ పీస్ ఇది ఎవరికా లేదా చాక్ పీస్ ఓయమ్మా ఇది చేతి పట్టుకొని కానీ వస్తుందా?
అదే.
నడుము వచ్చేసి మనకు లెంత్ 36, 36 అంటే 4 భాగాలు చేసుకున్నాం దీన్ని ఖర్చులతో కలిపి 4 భాగాలు చేసుకుంటే 9.5 వచ్చింది. ఇది 9.5 అనమాట. ఇప్పుడు మనం తీసుకునేది కూడా ఎట్లా తీసుకోవాలా, ఈ నుంచి వీడికి ఎంత ఉందని చూసుకోవాలా. 11.5 ఉంది ఇక వచ్చింది కదా. మళ్ళీ ఈడ 11.5 ఉందా లేదా అని చూసుకోవాలా. ఈడికి వస్తుంది. ఈడికి వచ్చినప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి కొలిస్తే 9.5 కొంచెం తక్కువనే ఉంది, ఇది బాగలేదులే మడతలేదు, కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేయాలి. అది ఈడికి వస్తుంది 9.5 అంటే. ఈడికి వచ్చినప్పుడు ఈడికే వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈడికి వచ్చి ఇక్కడ ఎంత ఉందో సేమ్ ఇక్కడ అంతే ఉండేటట్లు పెట్టుకోవాలి మనము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నడుము తీసుకున్నాం. నడుము తర్వాత మనం పొడవు తీసుకోవాలి, లెంత్. ఇది కొంచెం జరుపుకోండి. లెంత్ ఎంత తీసుకోవాలి, ఆ పాప లెంత్ 32 ఇంచులు ఉంది పొడవు. 32 ఉన్నప్పుడు మనం ఇది లైనింగ్ కాబట్టి 31 తీసుకుందాము. ఇదిగో ఇదికి వచ్చింది 31. ఈ లాస్ట్లో తీసుకుందాము. వీడికి వచ్చింది 31. మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం కొంచెం పెట్టుకుంటే పోవాలా. ఇది పట్టుకో ప్రవళిక, చాకు ఇది కాదు క్లాత్ పట్టుకో ఇట్లా. ఇట్లా అంతే. ఇప్పుడు మనం ఈ మొత్తం మార్కింగ్ వేసుకుంది కలుపుకోవాలి.
ఇట్లా అనమాట. ఇది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ అయితే తక్కువ వచ్చింది కదా మన డబల్ మడతలో, ఈ తక్కువ వచ్చిన దాన్ని కింది భాగం అయితే ఇక్కడ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనము ఇట్లా వేసుకోవాలి. కూర పీసులు వచ్చింది కదా, ఇది ఇక్కడ సైడ్ తక్కువ ఉండేది ఇట్లా వేసుకోవాలి. వీడికి ఇప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ ఇట్లా వేస్తే దీంట్లోంచి లైనింగ్ పల్చగా కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుందా?
కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని బట్టి కట్ చేస్తాను నేను. మీరు కావాలంటే గీసుకోవాలంటే గీసుకోవచ్చు, చాక్ పీసు ఇట్లా గీసుకోవచ్చు. మనకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, నేను కట్ చేసేప్పుడు కొంచెం దీనిపైకే పెట్టిన, కుట్లకు కూడా ఉండాలి కదా. ఇది ఇట్లా వేసినప్పుడు పట్టుకో, గాలి పోతుంది. దీంతో పాటు ఇది కుట్టిన తర్వాత ఇట్లా వస్తుంది లాంగ్ ఫ్రాక్. ఇప్పుడు ఇప్పుదాం దీన్ని ఎట్లుందని చూద్దాము. పిన్ ఉందా ఎవరి దగ్గర?
పిండి తెచ్చుకోవాలి.
లేదా? లేకుంటే వద్దులే. గుండు పిన్స్ అవి తెచ్చుకొని ఉండాల్సింది. నీట్గా ఎప్పుడు తీయాలి చూడు. మనం ఇంకా దీన్ని స్టిచ్ చేయలే. ఇంతకంటే పెద్దగా వస్తుందా? పట్టుకో. ఇంతకంటే పెద్దగా వస్తుందా మనకి? ఇంకా గేరా ఇంతకంటే పెద్దగా వస్తుందా? రాదు. కానీ మనకు ఆ క్లాత్ ఇట్లా డబల్ వేసినందుకు ఎంత సేవ్ అయింది. ఇక్కడ వచ్చేసి మనకు ఇట్లా వచ్చింది కదా, ఇది మూల ఏం కాదు, మనం కుట్టేటప్పుడు రౌండ్ కుట్టేయచ్చు. కటింగ్ చేసినందుకు క్రాస్లో ఉన్నందుకు ఇది మూలలాగా వచ్చింది. తర్వాత మనం ఇట్లా రౌండ్లో కుట్టేసినాం అనుకో నీట్గా వస్తుంది. ఇక్కడ సైడ్ ఒక ఫస్ట్ ఇది జాయింట్లు వేసుకొని ఒక సైడ్ కుట్టేసి మళ్ళీ నెక్స్ట్ సైడ్ దాన్ని కలిపేసిన తర్వాత నెక్స్ట్ సైడ్ కుట్టేయచ్చు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని మీరు దాంట్లో స్టిచ్చింగ్ చేసుకొని వస్తే నేను పై క్లాత్ మీద ఎట్లా పెట్టాలని చూపిస్తాను. పాస్ చేసేద్దాం. ఇప్పుడు ఇట్లా వేసుకున్నారు కదా, ఈ చీర సరిపోదు టేబుల్ పైన, కింద కూడా వేసుకోవచ్చులే. ఇప్పుడు లైనింగ్ మనం కుట్టి రెడీ చేసుకున్నాం కదా, ఇది నడుము, ఇది మాట్లాడకండి అమ్మా, నేను వీడియో అట్లే ఇస్తాను.
పూలు కిందికి రావాలి కదా
ఇంకా కింది కిందికి క్రాస్ కటింగ్లో అన్నీ వస్తాయి.
ఫ్లవర్స్ కిందికి అంటే
వద్దులే. చూడాడ కర్ర అయితే సరిపోయిందా?
కిందే వేసుకో.
మేడం మేడం పంపించండి మేడం, నాకు ఫుల్ అయింది చెప్తలేదు.
సరే సరేలే పంపిస్తుంది. ఈ మూలకేసుకోవాలా బా, ఇందాక మూలకేసుకున్నాం కదా మనము, ఇట్లా పెట్టుకొని.
అంతేలే మేడం.
చిన్న లాంగ్ ఫ్రాక్ కాబట్టి పన్నా సరిపోయింది, పెద్దవైతే ఇంకా పెద్దగా వస్తాయి. ఇప్పుడు ఒక పిన్నన్న పెట్టండి అమ్మా ఇక్కడ యాదన్న ఒకటి.
తీసావా?
తీయండి ఫినిష్లు, దానిలో దిష్టి పెట్టాలి కదా.
గాజులకు దండలకు వేసుకుంటారు.
దండలకే గాజులకు పెట్టాలి మేడం.
పెట్టు, ఆ మూలకు ఒకటి పెట్టు ఎగిరిపోకుండా.
అత్తే
ఇంకా
ఉంది చూడు.
ఈడే పెట్టాలా?
ఇక్కడ మిడిల్లో
ఇక్కడే పెట్టాలా?
ఇది వచ్చేసి ముందర భాగము, ముందర భాగం వేసుకో.
భారతీయ తీసావా?
ఫ్లవర్స్ వచ్చినాయి ఇవి. కొంగు కదా, ముందర వచ్చేటట్టు లాంగ్ ఫ్రాక్ వేసుకోవాలా.
ముందర బాగా.
ఇప్పుడు ఎటన్నా పడాలి, ఇంకా క్రాస్ కటింగ్ అంటే అట్లే వస్తుంది.
అంటే పూలు అడ్డం పడతాయి కదా మేడం.
క్రాస్ కటింగ్ అంటే ఇంకా ఫ్లవర్స్ చూడకూడదు నువ్వు.
ఈడే పెట్టు.
ఇట్లా వేసుకుంటే మళ్ళీ ఇక్కడ క్లాత్ వేస్ట్ అవుతుంది నీకు. ఇప్పుడు ఇట్లా ఉంది కదమ్మా, ఇప్పుడు 32 ఇంచులు అంటే ఆల్రెడీ ఇక్కడ కూర పీస్ వచ్చింది కదా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, నేను ఇట్లా జరుపుతా ఉండు, మొత్తం జరపా కింద పడుతుంది. అందుకే పిల్లలు పెట్టుకోమంది. మనం ఇట్లా జరిపినప్పుడు ఇంకా సొట్టలు పోతుంది. ఇది కత్తెర ఇక్కడి
మీ చేతిలో ఉంది.
ఇట్లుంది కదా. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా వచ్చింది, ఇది సరిపోతుంది మనకు. దీని ప్రకారం ఇంత కట్ చేసుకోవాలి, ఎందుకంటే 32 ఇంచులు వచ్చింది, ఇది 31 వచ్చింది. ఆల్రెడీ కొంచెం కుట్లకనే వదిలినాం అక్కడ. ఇట్లా లేదంటే టేప్ ఉంటే మనం టేప్ కొలతలు కూడా తీసుకోవచ్చు.
మనకు
ఇప్పుడు పిన్నులు పెట్టమనేది ఎందుకే మీకు, పెద్ద పెద్ద దానికంతా మనము సమాలించుకోలేము, ఆ క్లాతులు మాటినవు. ఇది కూడా పై కుట్టు వేసుకోవాలి, మీరు వేసలేరు, వదిలేసిన మళ్ళీ వేసుకో తర్వాత, గట్టిగా ఉంటుంది. చూడండి మళ్ళీ ఎక్కువ తక్కువ లేదు. లాగద్దు, ఊరికే పట్టుకోండి. ఇది మాత్రం జిగ్జాగ్ వేయించుకో కింది, ఇది ఎవరికాడైనా మిషన్ ఉంటే బాగా నీట్.
లోపలిది మర్చి కొట్టుకున్నా
లోపలిది మడిచి కుట్టుకో, కనపడదు. ఇది పైది జిగ్జాగ్ వేసుకో, వంపులు తిరిగి బాగా వస్తుంది.
అప్పుడే షేప్ బాగా.
మీరు కట్ చేసుకునేటప్పుడు ఇట్లా అన్ని పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి. దీనికి ఇంకా నీకు అతుకు రాకుండా వచ్చింది. ఒక పార్ట్ మనం కట్ చేసినాం కదా, ఇంకా పిన్నులు తీసి మడతేసి ఆడ కూడా పెట్టేద్దాం. ఉంటుంది, వీడియో కూడా పెట్టేద్దాం. మళ్ళీ ఇదెంత అని అర్థం కాదు. పిన్నులు తీసుకొని ఇది మడతేసుకొని ఇంకో దాన్ని పిన్నులు పెట్టుకొని కట్ చేయండి. ఇంకా నువ్వు బాడీ కుట్టి నువ్వే కట్ చేసి దానికి వేసుకొని రా రేపు.
బాడీ కట్ చేసిన ఇట్లా కట్ చేసిన బాడీ.
కట్ చేసి.
నిన్న చూపిస్తే జాకెట్ అది కదా.
మేడం ఫోన్ వస్తుంది.